ఇంతవరకు 50 ఏళ్ల పెన్షన్ అనేది లేకపోగా సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రచారం చేస్తారు. ఏదో ఎవరో మిత్రుడు చెప్పినట్టుగా అట్టర్ ఫ్లాప్ సినిమాకి విజయోత్సవ సభ చేసినట్టు. అసలు ఏది మీ 50 ఏళ్ల పెన్షను? ఇవాళకి మీ 18 నెలల కాలంలో సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్న వాళ్ళు ఒక్క సిలిండర్ ఇచ్చారు, వంట గ్యాసు. ఇక ఆర్టీసీ ఉచిత బస్సు అయితే మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా ఉంది దాని చరిత్ర. అరకొరగా చేసి సూపర్ హిట్ అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించి చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% అమలు చేసే కార్యక్రమం చేసి ప్రతి పథకాన్ని పేదల దరికి చేర్చి పారదర్శకంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంత గొప్పగా పరిపాలించినట్టు. కాకపోతే మీకు మాకు ఉన్న తేడా ఒకటే.